ఇంకోటి ఇంపార్టెంట్ ముచ్చడుద్దాం. ఎన్నికలకు మేము సిద్ధం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటన. ఎన్నికల కమిషన్ ఇక మేము తయారుగా ఉన్నాం, మా అన్ని పనులు అయిపోయినాయి అయితే చెప్పేసింది ప్రభుత్వానికి. ప్రభుత్వం రిజర్వేషన్లకు సంబంధించి వాళ్ళ జాబితా వేయడమే, ఆ వివరాలు వేయడం ఒక్కటే బాకీ ఉందట. ఎన్నికలకు మేము సిద్ధం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటన. సో ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడైతే, ఈ సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడైతే అని ఆశావాహులు 1000 కళ్ళతో ఎదురుస్తారు. అవేమో బీసీ రిజర్వేషన్లు అని చెప్పేసి ప్రభుత్వం దాన్ని కాలయాపన చేస్తా ఉంది. ఇక్కడ వీళ్ళేమో ఆశలతో ఏదైనా రిజర్వేషన్లు ఏమైనా సరే నోటిఫికేషన్లతో అనేటట్టు కూడా చాలా మంది ఉన్నారు వాస్తవానికి. ఎందుకంటే కొంతమందికి పదవి వ్యామోహం కోసం కొంతమంది ఎదురు చూస్తారు, కొంతమంది ఏమో అరే నిజంగానే గ్రామాలన్నీ కుంటుపడిపోతుంది కదా, ఆర్థిక మన అంటే ఏమంటారు పారిశుద్ధ్య వ్యవస్థ పడికేస్తుంది, కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు రాలేదని కొంతమంది, రకరకాలుగా మంది రకరకాల ఒపీనియన్స్ తోటి అయితే ఎదురు చూస్తారు. ప్రభుత్వం ప్రకటించే రిజర్వేషన్ జాబితా కోసం మాత్రమే ఎదురు చూస్తున్నాం అంటుంది రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించేసింది. గ్రామ పంచాయతీ, ఎంపీడీసీ, జెడ్పీడీసీ ఓటర్ల జాబితా కూడా రిలీజ్ అయిపోయింది. గ్రామీణ ప్రాంతాల్లో 1.67 కోట్ల మంది ఓటర్లు ఉన్నారట మొత్తానికి ఇప్పటికి, అంటే లెక్క తేలిన ఇప్పటివరకు అయితే. పురుషుల కన్నా మహిళా ఓటర్లే అధికం, జనరల్ గానే ఓటర్లు. పోలింగ్ స్టేషన్ల తుది జాబితా సైతం ప్రకటన అయిపోయింది. పంచాయతీలు, ఎంపీటీసీల సంఖ్య కూడా ఇప్పటికే ఖరారైపోయింది. అంటే గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి, ఎంపీటీసీల స్థానాలు ఎన్ని, జెడ్పీటీసీల స్థానాలు ఎన్ని అనే లెక్క కూడా మొత్తం అయిపోయింది. ఎందుకంటే కోర్టు ఆగ్రహాన్ని ఎదుర్కోకుండా ముందుగానే అన్ని తయారు చేసుకోవాలని కూడా అనుకుంటారు వీళ్ళు. మరి ఏ రకంగా పూర్తి చేస్తారనేది ఎదురు చూడాలి. మొత్తానికైతే ఇక ఎన్నికలకు మేము సిద్ధం అంటారు. బీసీపీడబ్ల్యూడి దీనికి ఆల్రెడీ చిక్కొచ్చి పడ్డదే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ సంబంధించి ఇక పంచాయతీ లెక్కలు తేలినాయి. అయితే ఇక్కడ జూబ్లీ హిల్స్ తర్వాతనే స్థానిక ఎన్నికలు ఉంటాయా అనే ఒక చర్చ నడుస్తుంది. జూబ్లీ హిల్స్ ఎన్నిక సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తోంది. అసలు అన్ని పార్టీలు కూడా అక్కడనే ఫోకస్ చేస్తే ఆఖరికి టీడీపీ జనసేన వాళ్ళు వచ్చి పోటీ చేస్తారని ఒక చర్చ, సినీ హీరోలు నిలబడతారని ఒక చర్చ, ఇటు కవితకు కూడా పోయి అక్కడ ఎన్నో గెలుపుతుందనే ఒక చర్చ, రకరకాల చర్చలు జరుగుతుంది. ఏది ఏమైనా ఈసారి జూబ్లీ హిల్స్ మరొక హుజురాబాద్, మరొక దుబ్బాక ఉప ఎన్నిక తలపించే అవకాశం ఉంది. దానికంటే అంతకు మించి కూడా ఉండే అవకాశం లేకపోలేదు.